Hello friends, Jubileehills bypoll heat పెరుగుతుంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ BRS నాయకులపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తప్పుడు కేసులతో రాజకీయ వేధింపులు చేస్తున్నారని ఆరోపిస్తూ వార్నింగ్ ఇచ్చారు. జూబ్లీహిల్స్లో BRS కార్యకర్తలు గొడవలు సృష్టించి ఎన్నికల వాతావరణాన్ని ప్రభావితం చేయాలనుకుంటున్నారని కూడా ఆరోపించారు. ఇకపై ఇలాంటి రాజకీయ వేధింపులు ఆపకపోతే నేను చట్టపరమైన చర్యలు తీసుకుంటానని అని నవీన్ యాదవ్ చెప్పారు. ఇప్పుడు మీరు వీడియోలు చూడొచ్చు.
ఈరోజు రామన్న డివిజన్లో వినాయక్ నగర్, నవీన్ నగర్ ఈ ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం. ప్రజలు ఏ గల్లీకి పోయినా సరే మేము గతంలో మోసపోయినాం, ఇప్పుడు మోసపోదలుచుకోలేదు, మా ఇంటికి టికెట్ వచ్చింది, మా పిల్లగానికి వచ్చిందని చాలా పాజిటివ్గా మాట్లాడుతూ, అట్లానే సన్న బియ్యము, రేషన్ కార్డు విషయము, two hundred units current, gas subsidy విషయం కూడా వాళ్ళు చెప్తూ మాకు వాళ్ళు చెప్తుంటే ఎంతో సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాము. ప్రజల్లో ఒక కాంగ్రెస్ పట్ల ఒక బలమైన నమ్మకము ఏర్పడ్డది. ఈ ప్రాంతంలో ఈ రోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ని గెలిపించుకుంటేనే మన ప్రాంత అభివృద్ధి చెందుతున్న ఒక లక్ష్యంలో ప్రజలందరూ ఆలోచన ఫిక్స్ అయింది. మేము వెళ్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం వాళ్ళ రెస్పాన్స్. చూడండి, నవీన్ వేరే రాజకీయ నాయకుల పిల్లలకి నాకు చాలా తేడా ఉంది. వాళ్ళు రెడీమేడ్గా వచ్చిన వాళ్ళు ఉంటారు. మేము అన్ని గ్రౌండ్ స్థాయి నుండి బాధలు కష్టాలు చూస్తూ ఎదిగిన వాళ్ళం. మేము మంచి చెడు న్యాయం ధర్మం మాకు తెలుసు. నన్ను నా జీవితంలో తప్పు చేయలే. BRS ప్రభుత్వము గత గతంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక సంవత్సరంలోనే నా మీద, నా కుటుంబం మీద, నా బంధువుల మీద, నా ఫాలోవర్స్ మీద, అందరి మీద దాదాపు ఇరవై ఐదు ముప్పై కేసులు పెట్టి మా జీవితాలు పాడు చేయాలనే ప్రయత్నం BRS పార్టీ చేసింది. దేవుడు ఉన్నాడు, న్యాయస్థానం మీద నమ్మకం ఉంది. ఎక్కడ కూడా అన్ని కూడా న్యాయ న్యాయ పోరాటం చేసి అన్ని ప్రొటెక్ట్ అయినాం. వాళ్ళు నవీన్ యాదవ్కి అవకాశం రావద్దని ఈ రోజు గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై మూడులో కూడా అసదుద్దీన్ ఓవైసీ గారు ఒత్తిడి గురి చేసి నాకు అవకాశం రాకుండా చేసిందే BRS. అది కాకుండా నా జీవితం పాడు చేసిందే BRS. నవీన్ యాదవ్ మీద ఎన్ని ఎన్ని కుట్రలు చేసినా భగవంతుడు కాపాడుకుంటూ వచ్చిండు. ఈ రోజు దేవుడి రూపంలో, రేవంత్ అన్న రూపంలో, పెద్ద మనుషులు కాంగ్రెస్ రూపంలో నాకు మా పబ్లిక్ని కాపాడుకోనికి నాకు అవకాశం కల్పిస్తుందని చెప్పి మళ్ళా Naveen Yadav rowdy, Naveen Yadav rowdy sheeter అని ఏదో పేపర్లో, నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది, రాసింది. నా మీద ఏమైనా రౌడీ షీట్ ఉందా, నా మీద ఏమైనా కేసులు ఉన్నాయా? వాళ్ళు పెట్టిన ఫాల్స్ కేసెస్ అన్ని కూడా కోర్టులో జరుగుతున్నాయి. ఒక్క కేసు ప్రూవ్ చేసినా నేను రాజకీయాలు వదిలేసి హైదరాబాద్ వచ్చి వదిలి వెళ్ళిపోనికి సిద్ధం. నా మీద పెట్టిన కేసులు ఫాల్స్గా ప్రూవ్ అయితే మరి కేటీఆర్ వాళ్ళ BRS వాళ్ళు రాజకీయం కింద పక్కన తప్పుకుంటారా అని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. మళ్ళీ నిన్న మీరు అడిగినట్టు ప్రచార రథం నేను వీడియో చూసిన ఏదో తగలబెడతాను డైలాగులు కొడుతున్నాడు. మా పబ్లిక్కి తెలిస్తే నవీన్ యాదవ్ చాలా ఓపికగా ఒక డ్రీమ్తోనే నా ప్రజలకు సేవ చేయాలన్న ఒక ఆలోచనతోనే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగా ఓపికగా ఉంటూ ఈడి వరకు నా ప్రయాణం జరిగింది. భవిష్యత్తు కూడా అట్లానే ఉండాలని అనుకుంటాం. మా పిల్లలు ఎవరికి కూడా ఆ తగలబెడతాడు అన్న విషయం తెలియదు. దానికి లీగల్గా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం, ఎఫ్ఐఆర్ అయింది, పోలీస్ will take action. ఫర్దర్గా BRS వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని ఇది నా ఇల్లు జూబ్లీహిల్స్, నా ప్రాంతం, ఎక్కడి నుండో వచ్చి ఈడ మనుషుల్ని కొడతాం తగలబెడతాం అంటే మీరు కాదు కదా, మీ బాసులు కూడా గల్లీలకని బయటికి పోలేరని చెప్పి సందర్భంగా తెలియచ్చు. మీరేమైనా అభివృద్ధి చేసి ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఓటు అడగండి, అభ్యంతరం లేదు. అనవసరంగా పర్సనల్గా టార్గెట్ చేసి వ్యక్తులను టార్గెట్ చేసే ఉద్దేశంతో నీటికి వస్తే మాత్రం ఎవరు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు, మీ ఇల్లు చూడరు.
అంటే పదేళ్ళు BRS పార్టీ
మమ్మల్ని వచ్చి చూపిమనండి, ఏం అభివృద్ధి అయింది, ఏం అభివృద్ధి ఏం ఏం అభివృద్ధి అయింది? అభివృద్ధి అయింది అంటే రోజు ఒక నలుగురు మీద కేసులు అయ్యి అభివృద్ధి. ఇగో ఇక్కడ ఉన్నాడు సుందరు, వాళ్ళ ఎస్సీ మాజీ కార్పొరేటర్, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిర్రు.
మా మీదనే
చాలా అండి, ఒకటి కాదు ఒక ఐదు ఆరు వందల మంది జీవితాలు పాడేసే పనిలో గత BRS ప్రభుత్వం ఉండే. తొందరలో BRS బాధితులది ప్రోగ్రామ్ చేయబోతున్నాం. ఒక్కొక్కరుగా జాయిన్ అయ్యి ఒక్కొక్కరు బాధ ముందు చెప్తారు, అప్పుడు మీరు చూస్తారు ఎవరు.